హాయ్ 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 అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నిన్న శ్రీరామనవమి బాగా చేసుకున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో లేచిన మొదటి టిఫిన్ ఏంటి అని, సో సాంబార్ అయితే మసులుతుంది పొయ్యి మీద, అది మసిలేలోపు ఇంకో పొయ్యి మీద అయితే ఇడ్లీ వాయి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇడ్లీ సాంబార్ అనమాట. అండ్ ఇంకొకటి వచ్చి ఈ సాంబారు ఇప్పుడు పెట్టింది కాదు, నిన్న పెట్టింది అసలు చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. అందుకని నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి పొద్దున్న వేడి చేసుకుని తిందామని చెప్పి పెడుతున్నా. లేకపోతే సాంబార్ ప్రాసెస్ కూడా చూపించేదాన్ని కదా. సో ఏదన్నా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి నేను అలా చెప్తున్నాను అనమాట. ఏదో ఇప్పుడు పొద్దున్న లేచి దాదాపు అయితే చేయలేదు. ఇడ్లీ పిండి అయితే రాత్రి రుబ్బేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. సో ఇడ్లీ సాంబార్ అయితే ఈ పొయ్యి మీద వేసాను అనమాట. నెక్స్ట్ ఇంకేం కూరలు చేయాలో చూస్తున్నా. కూరలు అయితే అసలు యాక్చువల్గా ఫ్రిడ్జ్లో మొత్తం అయిపోయినాయి, ఏమున్నాయో అయితే చూస్తాను, ఉన్న దాంట్లోనే ఏం చేయాలో ఆలోచిస్తా. సో ఇడ్లీ అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. సాంబారు మళ్ళీ ఒకసారి వాటర్ పోసి మళ్ళీ ఉప్పు అన్నీ మళ్ళీ అన్నీ వేసుకుని మళ్ళీ కాగబెట్టుకుంటాను అనమాట. సో క్యాప్సికమ్ కొంచెం ఉన్నాయి, టమాటాలు కొంచెం ఉన్నాయి, క్యారెట్ కొంచెం ఉన్నాయి. సో ఇవన్నీ చూడంగా నాకు ఇంక ఇప్పుడు ఏమనిపించింది అంటే కుక్కర్ కర్రీ చేస్తే పోద్ది, అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి అనుకున్నాం. ఇవాళ అయితే కూరలు తెచ్చుకోవాలి బాబోయ్. కూరలు తెచ్చుకున్న రోజు ఎంత పని ఉంటుందోనండి బాబోయ్, చాలా చిరాగ్గా అనమాట. మొత్తం ఫ్రిడ్జ్ అంతా తుడుచుకుని అన్నీ పొట్లాలు కట్టుకుని పచ్చిమిరకాయలు ఒలుచుకుని కడుక్కుని ఆరబెట్టుకుని పెట్టుకోవాలి కదా. ఎలాగైనా కూరలు తెచ్చిన రోజు చాలా పని ఉంటుంది. అందులో ఈరోజు పనమ్మాయి కూడా రాలేదు. ఇవన్నీ భలే బంపర్ ఆఫర్లు అనమాట ఒక్కొక్క రోజు. సో ఇప్పుడైతే ఇలా క్యాప్సికమ్ ఇలా పొడుగ్గా కోసేసుకుంటున్నాను, క్యారెట్ కూడా పొడుగ్గానే కోసుకుంటాను. అన్నీ ఇలా పొడుగ్గా కోసేసుకుంటే కుక్కర్ కర్రీకి బాగుంటుంది అనమాట టేస్ట్. కుక్కర్ కర్రీకి ఏంటంటే ఒక్క విజిలే రావాలి, ఎక్కువ వస్తే మెత్తగా ఉడికిపోయి ఇంకా కూర గింత కూడా టేస్ట్ ఉంటుంది అనమాట, గింతంతా కూడా. సో అన్నీ అయితే నేను ముందు ఇలా పొడుగ్గా కోసుకున్నాను. మరీ ఎక్కువ క్యారెట్ వేసుకుంటే తీపి ఎక్కువ అయిపోద్ది. క్యారెట్ ఉన్న ఇంట్లో బంగాళదుంపలు బాగానే ఉన్నాయి, టమాటాలు కొంచెం ఉన్నాయి, పచ్చిమిరపకాయలు కొంచెం ఉన్నాయి అంతే. క్యాప్సికమ్ మాత్రం 4 ఉన్నాయి, నేను 3 కోసుకుంటున్నా. ఇంకొకటి ఉంచా అనమాట, మా బుడ్డదానికి కారం లేకుండా ఏదైనా చేద్దామని. సో క్యారెట్లు కూడా చూసారా ఇలా పొడుగ్గా కోసేసుకుంటున్నాను అనమాట. చాకు మాత్రం పదును పెట్టడానికి నాకు అసలు తీరనే తీరట్లేదు. అడ్డమైన పనులకైతే తిరుగుతాం కానీ చాకు విషయానికి వస్తే కానీ నేను మర్చిపోతున్నాను, కోసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అన్నీ తుడుచుకుని పనమ్మాయి రాకపోయేసరికల్లా అంతా పని బాగా ఎక్కువైపోయినట్టుందనమాట. సో అనుకుంటామండి కుక్కర్ కర్రీయేగా ఏముంది అనుకుంటాం. ఈ కూరలు కోసే ప్రాసెస్ ఒక్కొక్కసారి చాలా టైం పట్టుద్ది, ఎందుకంటే ఒక్క రకం కాదు కదా, అన్నీ కొంచెం కొంచెం కదా, అవన్నీ కోసుకుంటున్నాం. పొయ్యి మీద ఇడ్లీ వాయేసేలోపు ఇది చేసేసుకుంటా, టైం ఎందుకు వేస్ట్ చేయటం అని బద్దకిచ్చామా ఇంకా పనంతా బద్దకిచ్చినట్టు ఉంటుందా. ఒక్కోసారి టిఫిన్ తిని రెండోసారి టీ తాగాక నిదానంగా స్టార్ట్ చేద్దాం అనుకుంటా, కానీ మళ్ళీ బద్దకిస్తే అలానే పోద్దని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నా. బంగాళదుంప మాత్రం లాస్ట్కి కోసుకుంటాను, ఎందుకంటే నలుపు వచ్చేస్తుంది ముక్క, అందుకని లాస్ట్కి కోసుకుంటాను. సో ఇప్పుడైతే టమాటాలు కూడా 2 టమాటాలు చాలు, మరీ పులుపు ఎక్కువైనా తినలేమన్నమాట. అన్నీ పొడుగ్గానే కోసుకున్నా, బంగాళదుంప ముక్కలు మాత్రం అక్కర్లా చిన్న కోసుకుని చాలు. సో ఈ విధంగా అయితే అన్నీ కోసేసుకున్నా. బంగాళదుంప కుక్కర్లో వేసే ముందు పెద్ద ముక్కలు చేసుకుంటాను అనమాట. భలే కలర్ఫుల్గా ఉంది కదండి. సో ఇప్పుడైతే ఇడ్లీ వాయి అయితే వచ్చేసింది అనమాట. చక్కగా ఇడ్లీ బౌలు, ఇడ్లీ సాంబార్ చేసుకునే బౌల్ అంటారు కదా, ఇది తినేటప్పుడు ఇందులో వేసుకుంటాం కదా. సో ఇందులో అయితే ఇడ్లీలు వేసేసుకుని చక్కగా సాంబార్ అయితే మంచి మసిలిందనమాట. అసలు అయితే మార్నింగ్ పోస్ట్ చేసిన సాంబార్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టను. ఇది సాంబార్ నేను చేసేసరికి 2:30 అయిందనమాట. నిన్న మష్రూమ్ బిర్యానీ సాంబారు నేను వీడియో పెట్టడం కూడా కుదరలేదు, బిజీ బిజీ అయిపోయింది. సాంబార్ చాలా అయిపోయేసరికల్లా అప్పుడే అమ్మటే ఫ్రిడ్జ్లో పెట్టే చల్లారంగానే. మళ్ళీ ఇప్పుడు లేచాక మళ్ళీ కొంచెం వాటర్ పోసుకుని, మళ్ళీ సాంబార్ పొడి వేసుకుని, చారు పొడి వేసుకుని, మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకుని అన్నీ మళ్ళీ కాగబెట్టుకున్నాను అనమాట. దీంట్లో ఇప్పుడు 2 చెంచాలు నెయ్యి వేసుకుని తింటే అబ్బా ఈ అమ్మ టేస్టీగా ఉంటుంది అనమాట, బాగుంటుందండి. సో ఇవాళ అయితే టిఫిన్ ఈ విధంగా ఇడ్లీ సాంబార్ చేసుకుని, ఇడ్లీ సాంబార్ తిన్న రోజు కొంచెం హెవీగా అనిపిస్తుంది పొట్ట. సో ఇడ్లీ సాంబార్ అయిపోయింది, తింటున్నాం కదా. అవ్వంగానే ఇదిగోండి కొంచెం అయితే నేను నీళ్ళు పోసేసుకున్నా. అమ్మ ఎక్కువ పోసుకున్నానా డౌట్ పడుతూ పోసాను. ఏమోలేండి, ఎక్కువైతే కొంచెం జారైద్ది అంతే కదా, లేకపోతే మామూలుగా ఉంటుంది. ఇవన్నీ వేసేసుకుంటానండి, అన్నీ కొంచెం కొంచెం లేయర్గా, ఒకసారి అది, ఒకసారి ఇది, ఒకసారి అది. చూసారా, ఫస్ట్ క్యాప్సికమ్ కొంచెం వేసి మళ్ళీ ఇప్పుడు వేసా. ఇప్పుడు ఈ బంగాళదుంపనైతే నేను లాస్ట్కి కోసుకుంటాను అనమాట. చాలా బాగుంటుందండి కుక్కర్ కర్రీ, ఎమర్జెన్సీ అయినప్పుడు బాగుంటుంది. అలానే అన్ని రకాల కర్రీలు బాగోదు. క్యాప్సికమ్ ఒకటి, అలానే బంగాళదుంప ఒకటి, క్యాలీఫ్లవర్ ఒకటి బాగుంటుంది. అట్లా అది కూడా క్యాలీఫ్లవర్ ఒక్క విజిల్ కూడా పూర్తి రాకముందే దింపేయాలన్నమాట, అప్పుడైతేనే బాగుంటుంది, లేకపోతే మెత్తగా అయిపోద్ది. సో ఈ బంగాళదుంప ముక్కలు కూడా ఇలా పొడుగ్గా కోసేసుకున్నాను, వేసేస్తున్నాను ఇందులో, లేకపోతే నలుపు వస్తాయని ఇలా వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే నేను ఉప్పు, పసుపు, అలానే రుచి సరిపడ ఉప్పు వేసుకున్నాను. నాకు ఎందుకు నీళ్ళు ఎక్కువ ఏమో డౌట్ వస్తుంది, చూద్దాము. అయినా ఏం కాదు కానీ ఎందుకో తగ్గుకుని పోసేసినట్టున్నా. సో కొంచెం పసుపు అయితే వేసుకున్నా, అలానే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం చారు పొడి, నా మ్యాజిక్ పౌడర్ అనమాట, చారు పొడి, కారం, కొంచెం ఇష్టమైతే నూనె వేసుకోవచ్చు, కమ్మకు కావాలనుకుంటే మీగడ వేసుకోవచ్చు, ఎట్లాగైనా చేసుకోవచ్చు. కొంచెం వెన్నపూస అయినా ఉంటే వెన్నపూస కూడా వేసుకోవచ్చు, ఏది ఉంటే అది వేసేసుకుంటే. 2 లవంగాలు వేసుకున్నాను. ఇవాళ దంచిపెట్టిన ఎల్లిపాయల బదులు 2 లవంగాలు వేసుకున్నా. లవంగాలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. సో ఇట్లా అయితే నేను వేసేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఇంకా తాలింపు వేసుకోను, ఇంకెలాగా కరివేపాకు కొత్తిమీర వేసేస్తున్నా కదా. సో ఒక్కసారి ఇలా జస్ట్ ఎక్కువ కాదు, కొంచెం కలబెట్టేసి పొయ్యి మీద పెట్టి ఓన్లీ ఒక్క విజిల్ వస్తే చాలు. ఒక్క విజిల్ రాగానే దింపేస్తే బాగుంటుంది. ఒకసారి ఒక విజిల్ వచ్చాక ఆవిరంతా మనమే చేత్తో తీసేయాలి, లేకపోతే అడుగున అసలుకే నీరు ఎక్కువైందనుకోండి ఇంకా ఆవిరి నీళ్ళు పడిపోయి బాగా జారైపోద్ది. సో ఎప్పుడైనా అలా చేయాలన్నమాట. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. కుక్కర్ కర్రీ అంటారు, 1 మినిట్ కుక్కర్ కర్రీ అంటారు అనమాట దీన్ని.
ఎక్కువ కాలేజ్ స్టూడెంట్స్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, జాబ్ హోల్డర్స్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. పెద్ద సగ పెట్టేయాలండి, సన్న సగ పెడితే గుజ్జు అయిపోద్ది. పెద్ద సగ పెట్టేసి దబ్బుకుని ఒక విజిల్ లాగానే కట్టేస్తే సరిపోద్ది అనమాట. సో ఈ విధంగా అయితే పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు పచ్చడి ఏం చేయాలో చూస్తున్నాను. నిన్న మా వారు కూరలు తెమ్మంటే ఓన్లీ ఒకటే తెచ్చారు, అదేంటో చూడాలి ఇప్పుడు. ఫ్రిడ్జ్ తలుపు తీసి ఏదో కవర్లో పెట్టారు. నిన్న నాకు ఇక ఓపిక లేక అలా పెట్టిన తర్వాత తీస్తా అన్నానులేండి. సో అందుకని ఆయన అలా పెట్టేశారనమాట. సో ఇప్పుడు ఏం కూర తెచ్చారు? ఓకే దొరికింది. ఓ కొత్తిమీర అండి, కొత్తిమీర అయితే తెచ్చారు. ఇంకెందుకు కొత్తిమీర కారం వేసేస్తే తొందరగా అయిపోద్ది. ఏంటో పండగ అయిపోయిందో తెల్లారి కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది పని, ఇంకా తప్పదని చేయటమే. అబ్బో కానీ పిచ్చి పిచ్చి కొత్తిమీర మధ్య మధ్యలో కలిపేస్తున్నారండి, జాగ్రత్తగా చూసుకుని పూసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర కారం అయితే చేస్తున్నా చాలా ఈజీ ఉంది ఇది. ఎందుకంటే ఆల్రెడీ నాకు కారం ఇంట్లో ఎప్పుడు రెడీగానే ఉంటుంది కదండి, మెంతులు మిరపకాయల కారం. సో అది ఎందుకని అనమాట. చాలా ఈనెలు వచ్చినాయి, చాలా తీసాను. గడ్డి కూడా కనిపిస్తుంది మధ్య మధ్యలో, జాగ్రత్తగా చూసుకుంటే. ఆ పిచ్చి కొత్తిమీరని తీసేయండి, లేకపోతే చేదు వస్తుంది అనమాట పచ్చడి. సగం వేసుకుంటే సరిపోద్దండి ఇది, మిగతా సగం మళ్ళీ కోసేసి గిన్నెలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఆకుకూరలు తెచ్చి తేగానే నేను ఎప్పుడైనా సరే కట్ చేసుకుని కాగితంలో చుట్టి లేకపోతే ఇంకేదైనా ఉంటే చుట్టి పెట్టేసుకుంటా, లేకపోతే ఏంటంటే పాడైపోద్ది. సగం కొత్తిమీర వేసుకున్నాను చూడండి, మిగతా సగం అయితే మళ్ళీ బాక్స్లో పెట్టి మూత పెట్టేస్తే. ఇదైతే శుభ్రంగా కడుక్కొని నీళ్ళు వదిలేంత వరకు ఉంచుకుందాము. శుభ్రంగా కడిగేసుకున్నాను, బాగా నీళ్ళు వదిలేంత వరకు ఉంచుకుందాము. నిల్వ ఉండాలంటే ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి ఒక విజిల్ అయితే వచ్చేసింది, చాలు. ఇప్పుడైతే కొత్తిమీర ఆరబెట్టుకున్నా కదా, కారం చేసేస్తున్నాను. ఇంకో పొయ్యి మీద టీ పెట్టేశాను. సో ఈ మాత్రం నూనె పట్టిద్దండి. నూనె బాగా ఆల్రెడీ నేను చాలాసార్లు చూపించాను, బట్ ఇవాళ రొటీన్ వంట కాబట్టి చూపిస్తున్నాను. ఇంగువ ఎక్కువ, చాలా ఎక్కువ వేసుకుంటాను నేను. ఎక్కువ వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని దబదబా ఇది వేసేసేయాలి, లేకపోతే అది మాడిపోద్ది. ఇంగువ ఆ వేడి దాంట్లో ఇది వేయగానే మగ్గిపోద్ది, ఇంతకంటే ఎక్కువ మగ్గకూడదు అనమాట. ఇది మగ్గటం అయిపోగానే కొంచెం ఆల్రెడీ కారం ఉంది కదా, కానీ కొంచెం ఉప్పు వేద్దాం అనమాట. ఉప్పు వేస్తే నీట్గా ఉంటుంది. నీట్గా ఉంటామంటే కారం సరిపోయేటట్టు వేసుకోవాలన్నమాట. ఇందులో ఎటువంటి పులుపు దిగదు కాబట్టి, ఓన్లీ కారమే కాబట్టి చూసేసుకోండి. ఫస్ట్ ఇలా గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది, కాసేపు అయితే నూనె అంతా కిందకి దిగిద్ది అనమాట. ఒక అరగంట అలా పక్కన పెట్టేద్దాము. ఈలోపు ఏం చేద్దామంటే కుక్కర్లో కూర ఎక్కడి దాకా వచ్చిందో అయితే మనం చూద్దాము. వావ్, అబ్బా అంటేనే ఉన్నా నేను. విజిల్ ఒకటి రాగానే తీసేయాలన్నాను, నేనేమో మర్చిపోయాను. ఆవిరి నీళ్ళు పడిపోయినాయి శుభ్రంగా. బట్ ఏమైందిలేండి, కొంచెం జారైంది కూర అంతేనండి. ఇది బౌల్లో తీసేసుకుంటే బాగుంటుంది. ఉప్పు కావాలంటే ఒకసారి చూసుకుని వేసుకోండి. కారం అయితే అక్కర్లేదు, ఎందుకంటే లవంగాలు కూడా వేసాము, చారు కూడా వేసాము కాబట్టి ఆ ఘాటు బాగానే దిగుద్ది. సో అదైతే ఏం అక్కర్లేదు. ఈ విధంగా కూర అయితే మీగడేసాం కదా, మధ్య మధ్యలో తొరక.